హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వర్షం పడిపోయిన తర్వాత బయట గొంతులు కానీ వరండాల పరిస్థితి కానీ చూడండి ఎలా ఉంటుందో. అంతా మట్టి మట్టిగా ఉంటుంది, మట్టి అంతా పేరుకొని పోయిద్ది. వర్షం పడ్డ ప్రతిసారి నీళ్లు పోసి కడగాలంటే కష్టంగా ఉంటుంది. మాకైతే మరీ అండి, ఈ గొంతు అయితే చాలా చిన్న గొంది. ప్రతిసారి నీళ్లు పోసి కడగాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఒక మనిషి వెళ్ళడానికి చాలా కష్టంగా అనిపించిద్ది. మట్టి ఎక్కువగా ఉన్నా నీళ్లు పోసి కడగకున్నా శుభ్రంగా ఉండేటట్టు ఒక సింపుల్ చిట్కా అయితే నేను చెప్తాను. నేను ఎప్పుడు వర్షం పడ్డప్పుడల్లా ఎప్పుడు కడగను, అంటే ఎప్పుడు కడగకుండా ఉండనులేండి. ప్రతిసారి కడగాలంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఒక్కోసారి వర్షం 2-3 రోజులకు ఒకసారి పడతానే ఉంటుంది, ఒక్కోసారి అయితే ప్రతిరోజు వర్షం పడతానే ఉంటుంది. అలాంటప్పుడు ఈ గొంతులన్నీ కడుగుతానికి మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీనికి సింపుల్ చిట్కా ఇదిగోండి ఈ చీపిరి. ఇది పాత చీపిరి. పాత చీపిరి మనకి ఇంకా ఇలా మొండుగా అయిపోయిద్ది కదా, ముందు కొంచెం సన్న పీసులు ఉంటాయి. ఆ పీసులు కట్ చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే సమానంగా మొండిగా ఉండేటట్టు అయితే కట్ చేశాను. ఇంకా దీన్ని బట్టి కసు ఊడ్చామంటే ఇలా పేరుకొని పోయిన మట్టి అయినా ఏ మట్టి అయినా సరే నీట్గా వచ్చింది. చూడండి, నేను ఇలా కసు ఊడుస్తుంటే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మట్టి మొత్తం వచ్చేసిద్ది. మనం కడిగితే బండ్లు ఎంత నీట్గా ఉంటాయో ఈ చీపురు పెట్టి కసు ఊడిస్తే అంతే నీట్గా ఉంటాయి. ప్రతిసారి వాటర్ పోసి పుల్లలు చీపురు పెట్టి రుద్ది రుద్ది కడగాల్సిన అవసరమే ఉండదు. వీటిని ప్రత్యేకంగా మనం కొనాల్సిన అవసరమేం లేదు. ప్రతి ఒక్కరికి ఇంట్లో కొంచెం చీపుర్లు ఉంటాయి. అవి పాతవి అయిపోతాయి. పాతవి అయిపోయినప్పుడు మనం పడేస్తాం కదా, పడేయకుండా ముందు కొంచెం పీసులు ఉంటాయి కదా, ఆ పీసులు కట్ చేసుకొని ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. ఇవి కిటికీలు క్లీన్ చేయటానికి, బయట పారి గోడలు ఊడవటానికి, ప్రతి ఒక్కదానికి మూలల్లో కసువు ఊడ్చుకోవడానికి, మూలల్లో బూజు దులుపుకోవటానికి బాగా ఉపయోగపడిద్దండి. చూడండి, పేరుకుపోయిన మట్టి కూడా ఊడుస్తుంటే ఎంత నీటుగా వస్తుందో. నేనైతే మాత్రం ప్రతిసారి ఇంక ఈ చీపురుతోనే ఊడుస్తానండి. ఎప్పుడో ఒకసారి కడుగుతూ ఉంటాను. ప్రతిసారి కడగాలంటే ఇబ్బందిగా ఉంటుందిగా. అందులో ఈ గొంతు అయితే ఇరుకిరుగ్గా ఉంటుంది. ఒక మనిషి బకెట్ తీసుకొని వెళ్ళాలంటే చాలా కష్టంగా అనిపించిద్ది. అదిగాక ఈ గొంతులో నుంచి వచ్చే వాటర్ అన్నీ కింద వరండాలోకి వస్తాయి. ఆ వరండాలోకి అంతా మట్టి అయితే వచ్చేసిద్ది. అక్కడ నీళ్లు నిలబడతాయి. నీళ్లు నిలబడ్డ కాడ మళ్ళీ కడగాలంటే చాలా లేట్ అయిద్ది. చాలా చిరాకు అనుకోండి, ఇసుకొచ్చేసిద్ది. బయట పారీ గోడల మీద కూడా దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా గోడలు కూడా ఈ చీపురు పెట్టి ఊడ్చామనుకోండి కసువు నీట్గా వచ్చిద్ది. నార్మల్ చీపురు పెట్టి ఊడ్చిన దానికి ఈ చీపురుతో ఊడ్చిన దానికి కూడా చాలా తేడా ఉంటుంది. బయట గేట్లు ఉంటాయి కదా మనకు, మెయిన్ గేట్లుకున్న దుమ్ము దులుపుకోవడానికి గేట్లకు డిజైన్ ఉంటుంది. ఆ డిజైన్ గ్యాపుల్లో దుమ్ము దులుపుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి ఈ చీపురు అయితే మాత్రం బాగా ఉపయోగపడిద్ది అనుకోండి.
పుల్లల చీపురు అనేది బూజు దులపటానికే కానీ ఇలా కసు ఊడవటానికి ఉపయోగపడదు. ఈ చీపురు అనుకోండి బూజు దులపటానికి, కసు ఊడవటానికి రెండింటికి ఉపయోగపడిద్ది. చూడండి కసు అనేది మొత్తం ఎంత నీట్గా వచ్చిందో. బండ్లకు కడిగితే ఎంత నీట్గా ఉంటాయో ఈ చీపురు పెట్టి ఊడిస్తే కూడా అంత నీట్గా ఉంటాయి. కింద బండ్లు చూడండి పగిలిపోయినాయి. ఈ పగిలిపోయిన గ్యాప్లో అంతా ఇంకా మట్టి అనేది ఇరుక్కొని పోయిద్ది. నార్మల్ చీపురు పెట్టి ఊడిస్తే నీట్గా రాదు. ఇక్కడ నీళ్లు కూడా నిలబడతాయి. అందుకే నాకు కడగటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ బండ్లన్నీ పళ్ళైపోయినాయిగా, ఇంక ఈ నీళ్ళన్నీ అటువైపుకి కొట్టాలి, అవి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటాయి. చాలా ఇబ్బంది అనుకోండి. అందుకనే ఎక్కువ శాతం నేను ఈ చీపురు పెట్టి ఊడ్చాను అనుకోండి, మనం కడిగితే ఎలా ఉంటుందో అంత నీట్గా ఉంటాయి బండ్లు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ చీపురుతోటి. ఈ ఎండలకి నార్మల్గా ఇంట్లో పనులు చేసుకోవాలంటేనే కష్టంగా ఉంటుంది. ఇంకా ఈ బండలు అవన్నీ కడుక్కోవాలంటే ఇంకా కష్టంగా ఉంటుంది కదా. నిన్నైతే ఈ బల్ల మీద చీర అయితే ఉతికేసాను. సామాన్ మీద నేను చీర కప్పుతాను కదా, ఆ చీర బాగా మురికి పట్టిందని ఉతికాను. ఇంక మళ్ళీ చీర కప్పుదామని ఇంక ఈరోజైతే సామాన్ అన్నీ తుడిచి అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఎండలకి ఒక్కరోజే పని మొత్తం చేయలేం కదా, అందుకనే రోజు కొంచెం కొంచెం పని చేసుకుంటున్నా. ఉదయం పూటే చేసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం పూట ఖాళీగా ఉండొచ్చు. మధ్యాహ్నం పూట ఇంకా అసలు పని చేయలేములేండి ఈ ఎండలకి. తిరణాల దగ్గరకు వస్తుంది కదా, అందుకనే చిన్నగా చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నాను. బల్ల మీద ఉన్న సామాను మొత్తం ఈ క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి అయితే పెడతాను. సామాన్ అయితే కడగట్లేదు, ఎప్పుడు సంక్రాంతి పండక్కి కడిగాను. ఇంకా వీటిని ప్రతిసారి ఏమి వాడం కదా, ఇంకా ప్రతిసారి కడగటం ఎందుకు, నేనైతే కడగనండి ప్రతిసారి, ప్రతి పండక్కి కడగను, తుడిచి పెట్టుకుంటాను. ఇంకా అవసరమైన డబ్బాలు ఉంటాయి కదా, అవి తీసుకుంటాము, వాడుకుంటాము. ఇంకా అప్పుడు వాటిని మళ్ళీ కడిగి పెట్టుకుంటాము. ఈ ఇత్తడి సామాన్ అయితే మాత్రం ఇంకా అసలు దేనికి వాడము. ఏదో ఇంట్లో ఇత్తడి ఉంటే మంచిది అని చెప్పేసి ఇత్తడి బిందెలా ఉండటమే కానీ వీటినైతే అసలు వాడింది లేదు. వీటిని తుడవటానికి కూడా కుర్చీని జరుపుకుంటా, కుర్చీ ఎక్కుతా దిగుతా తుడుపుతా ఉండాలి. ఇంకెలాగోలా మొత్తం సామాన్ అయితే తుడిచేసాను. ఇంక ఇప్పుడు ఇదిగోండి చీర అయితే కప్పుతున్నాను. చీర కప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కప్పాలి. సిలుకు చీర కదా, ఒక్కోసారి అయితే జారి కిందకు వస్తూ ఉంటుంది. సామాన్ మీద నేను వేస్తూ ఉంటుంటే అది జారి కిందకు వస్తూ ఉంటుంది. చూసి ఇంకా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. జార అనేది రాకుండా ఉండటానికి చీర మొత్తం వెనక వైపుకి వేసుకోవాలి. ముందు వైపు అనేది చాలా తక్కువగా ఉండేటట్టు, వెనక వైపు అనేది చీర ఎక్కువగా ఉండేటట్టు వేసామనుకోండి త్వరగా చీర జారి రాదు. ఇంకా చీర కప్పేటప్పుడు కూడా ఇంకా కుర్చీలో ఎక్కుతా దిగుతా కొంచెం దూరం కప్పిన తర్వాత మళ్ళీ కుర్చీలు జరుపుకుంటా మళ్ళీ ఇంక ఇదిగోండి చీర అనేది ఈ విధంగా వేసుకుంటా మొత్తం కప్పేయాలి. చాలా జాగ్రత్తగా వేయాలి వేసేటప్పుడు మాత్రం. ఇదిగోండి ఇంకా సామాను మీద చీర మొత్తం ఈ విధంగా అయితే కప్పాను. మొత్తం ముడతలు లేకుండా నాకు వీలైనంత వరకు ఇంక ఈ విధంగా అయితే నీట్గా అయితే వేసాను. ఈ సామాన్లు అనేది ఎక్కువ శాతం వాడవలండి. ఎప్పుడో పండగలకి పిండి వంటలు వండుతాం చూడండి, ఇంకా అప్పుడైతే తీసుకుంటా, కానీ మిగతా టైంలో అయితే ఇంక దీన్ని అయితే కదిలించను.
కబోర్డ్స్ లేని వాళ్ళు దుమ్ము ధూళి నుంచి సామాన్లు కాపాడుకోవాలన్నా మనకి ఎక్కువ కష్టం అనేది లేకుండా ఉండాలంటే ఇంక ఇదిగోండి ఇలా అయితే చీరలు కప్పుతాను నేను. కవర్లు ఉన్నాయనుకోండి కవర్లు కూడా తెచ్చేసుకోవచ్చు. నాకైతే కవర్లు లేవు, అందుకని నేను ఎప్పుడు ఇంక ఇలా చీరే కప్పుంచుతాను. ఇలా చీర కప్పటం వల్ల సామాన్ మీద దుమ్ము ధూళి అనేది పడదు, దోమలు కూడా గలీజ్ చేయకుండా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. ఇంకా చీర మురికి పట్టినప్పుడల్లా అప్పుడప్పుడు ఒక నెల 2 నెలలకు ఒకసారి తీసి ఉతికేసి మళ్ళీ ఈ విధంగా చీర అయితే కప్పుతూ ఉంటాను. ఉదయాన్నే ఈ పనులు అయితే చేశానండి. మళ్ళీ ఎండ వచ్చిందనుకోండి పనులు చేయలేము. ఇంకా తర్వాత ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేస్తున్నా. రోజు పిండిలేసి ఇసుకొచ్చి బోరు కొట్టినప్పుడు ఇలాంటివి అయితే చేస్తుంటాను. ఎక్కువ శాతం మేము ఉప్మాలు అవి అయితే తినము, నేను చెయ్యను కూడా, అంత ఇష్టమైతే ఉండదు. ఉదయం పూట ఈ టిఫిన్ తిన్నా మా ఇంట్లో వాళ్ళకి తిన్న ఫీలింగ్ కలగదంట, అందుకని ఎక్కువ ఇష్టపడరు. ఉప్మా కూడా చాలా సింపుల్గా చేస్తాను. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత సేమియాలు వేసాను. ఉల్లిపాయ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్గా మంచి సువాసనగా ఉంటుంది. ఇంకా కొంతమంది జీడిపప్పులని, పల్లీలని, టమాటాలని, పచ్చిమిర్చి అని వేస్తూ ఉంటారు. నేనైతే అవి ఏమీ వేయను. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేస్తే ఘాటుగా ఉంటుంది కదా, పిల్లలు తినరు. ఇంకా అందుకోసం ఏమీ వేయను, ఉట్టిగా ఇలా ప్లెయిన్గానే చేస్తాను. ఇంకా సేమియాలు ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే పోస్తున్నాను. పక్కన పొయ్యి ఖాళీ ఉందనుకోండి, ఆ పక్కన పొయ్యి మీద వాటర్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా డైరెక్ట్గా ఇలానే పోస్తాను. కాకపోతే సేమియా ఉడకటానికి కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది. వేడి నీళ్ళలో పోసిన దానికి చల్లటి నీళ్ళలో పోసిన దానికి చాలా తేడా ఉండిద్ది. ఉప్మా రెడీ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువే పట్టిద్ది. కొంచెం లేట్ అయినా సరే నేను ఈ విధంగానే చేస్తాను, ఎందుకంటే ఎక్కువ వంటలు కాకుండా ఉంటాయని. మళ్ళీ సపరేట్గా ఫ్రై చేసుకొని మళ్ళీ సపరేట్గా వాటర్ కాగబెట్టుకొని ఇంకొక 1-2 అంట్లు ఎగస్ట్రా చేసుకోవటం ఎందుకులని చెప్పేసి కొంచెం లేట్ అయినా కానీ ఇంక నేను ఈ విధంగానే చేస్తాను. అంట్లు అనేవి ఎక్కువ లేకుండా పని అనేది ఈజీగా అయిపోవాలంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక గ్లాసు సేమియాకైతే నేను 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటాను. అప్పుడే సేమియా బాగా ఉడికిద్ది, బాగా పొడి పొడిలాడుతా కూడా ఉండిద్ది. గ్లాసున్నర అయితేనేమో కొంచెం పలుగ్గా గట్టిగా అనిపించిద్ది. అందుకనే నేను 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటాను. 2 గ్లాసుల వాటర్ అయినా సరే సేమియా అనేది బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇదిగో చూడండి, సేమియా ఉప్మా రెడీ అయింది. రెడీ అయినా కానీ బాగా పొడి పొడిలాడుతూ మెత్తగా తినటానికి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉంటే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఉప్మా. ఆరిపోయిన తర్వాత అయితే తినాలనిపించదు. ఉప్మా చేసిన రోజు మాత్రం వీలైనంత వరకు వేడివేడిగా తినటానికే ట్రై చేస్తాను. కొంచెం పనులు అనేవి పక్కన పెట్టి ముందు టిఫిన్ అయితే తింటాను. ఇంక ఈరోజు కూర అయితేనేమో వంకాయ టమాటా కూర చేస్తున్నా. వంకాయలు కరుణ ఎక్కకుండా ఉండాలంటే ఇంకా మనం వాటర్లో వేస్తాం కదా, నీళ్ళల్లో కొంచెం ఉప్పేసి ఇంక ఇదిగోండి వంకాయలు అయితే కట్ చేసి వేస్తున్నాను. వంకాయలు తీసుకునేటప్పుడు మనం 1కి 2 సార్లు చెక్ చేసి చాలా జాగ్రత్తగా తీసుకుంటాము. ఎంత జాగ్రత్తగా తీసుకున్నా కానీ ఇదిగోండి ఇప్పుడు కట్ చేసేటప్పుడు పుచ్చులు వస్తూనే ఉంటాయి. కొన్ని కాయలు అయితే పైకి చూడటానికి బాగానే ఉంటాయి, కాకపోతే లోపల పుచ్చులు ఉంటాయి.
కొన్ని అయితే మనం కట్ చేసిన తర్వాత కూడా లోపల చిన్న మచ్చలాగా ఉంటుంది. చిన్న మచ్చే కదా, పుచ్చు కాదులేని మనం వదిలేసామనుకోండి, ఒక్కొక్కసారి అదే పెద్ద పుచ్చులాగుండి అందులో కూడా పురుగులు ఉంటాయి. అందుకని వంకాయలు కట్ చేసేటప్పుడు చిన్న మచ్చ ఉన్నా సరే తీసేయాలి, అందులో పురుగులు ఉంటాయి. వంకాయ టమాటా కూర చేసిన రోజు పిల్లలు తినరు. పిల్లలతో మళ్ళీ ఇదొక ప్రాబ్లం అండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇంక ఇదే సమస్య. పిల్లలు తినే కూరలు పెద్దవాళ్ళు తినరు, పెద్దవాళ్ళు తినే కూరలు పిల్లలు తినరు. ఎవరికి కావాల్సిన వాళ్ళకి చేసి పెట్టాలంటేనేమో ఈ ఎండాకాలంలో పొయ్యిల దగ్గర మనం గంటల గంటలు ఉండలేము. ప్రతి ఒక్కళ్ళ పరిస్థితి ఇలానే ఉంది. సరే ఏదో ఒకటి చేద్దాంలే, తింటే తింటారు లేకపోతే లేదనుకొని మనం ఊరక ఉండలేం కదా. పిల్లలైతే మరీ మొండికేసి తినకుండా కూడా అలాగనే ఉండిపోతారు. మరి ఇంకా వాళ్ళకి నచ్చినట్టు మనం వండి పెట్టాలిగా. పిల్లలు ఆకలితో ఉంటేనేమో మనం చూస్తా అలాగనే ఉండలేము. అందుకని 2 ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. వంకాయ టమాటా కూరలో ఇంకా ఎగ్స్ వేసుకొని అయితే తింటారు. వంకాయ అయితే తినరు కానీ టమాటా అయితే తింటారు. ఇంకా వంకాయ ముక్కలు తీసేసి ఇంకా టమాటా గ్రేవీ వేసుకొని ఎగ్ వేసుకొని తింటారులే అని ఇంకా సపరేట్గా కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నా. ఇంక ఇలా అనుకోండి ఈజీగా ఉంటుంది కదా. మళ్ళీ సపరేట్గా కూర చేయాలంటే మళ్ళీ అదొక ప్రాసెస్, ఎక్కువ టైం పట్టిద్ది. ఈ వంటగదిలో ఈ ఎండలకు అస్సలు ఉండలేము. అందుకని ఎగ్స్ ఉడకబెట్టాను అనుకోండి, ఇంకా వాళ్ళే తినేస్తారులే అని చెప్పేసి ఇంకా ఎగ్స్ అయితే పొయ్యి మీద వేసాను. ఇంకా వంకాయలు కూడా ఇంక ఇదిగోండి కూర అయితే చేస్తున్నా. ముందు టమాటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయలు వేస్తాను. వంకాయలు టమాటాలు రెండు కలిపి ఒకేసారి వేసామనుకోండి, టమాటాలు ఏమో సరిగ్గా ఉడకవు, వంకాయలేమో మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. ఇంకా అందుకని టమాటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయలు వేసుకోవాలి, అప్పుడు కూర అనేది పర్ఫెక్ట్గా ఉడికిద్ది. ఇంకా లాస్ట్లో అయితే బట్టలు ఆరేస్తున్నాను. అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసిన తర్వాత టిఫిన్ పనులు ఆ పనులు చేసుకుంటాను కదా. ఇంక ఇదిగోండి తర్వాత ఇప్పుడైతే బట్టలు ఆరేస్తున్నా. ఈలోపు బట్టలు బాగా నీళ్ళు ఒడుస్తాయి కదా, నీళ్ళు ఒడిచినప్పుడు ఆరేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ముడతలు లేకుండా ఉంటాయి. ఈరోజైతే కొన్ని ఎగస్ట్రా బట్టలు అయితే ఉతికాను. టబ్బు కుర్చీలో దిండ్లు ఉంటాయి కదా, ఆ దిండు గలీబులు అయితే ఉతికాను. అవి కొండి ఇంకా ఆ రెండు అయితే ఉతికాను. ఇంకా రోజు ఇలా చిన్నగా 1 2 అలా ఉతుకుదాము ఉన్నాను. మరిన్ని ఉతకాలంటే ఒక్కసారిగా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా 1 2 అలా అయితే ఉతుకుతున్నాను. బట్టలు కూడా ఆరేసేటప్పుడు ఇంకా మొత్తం తిరిగి తిప్పి అయితే ఆరేస్తాను. ఇక్కడ మొత్తం అంతా ఎల్లో ఉంది కదా గోడలు, వీడియో మొత్తం ఎల్లో ఎల్లోగా కనిపిస్తుంది. పెయింట్ అనేది ఎల్లోగా ఉండటం వల్ల వీడియోలో కూడా మొత్తం అంతా ఎల్లోగా అంతా కలర్ఫుల్గా కనిపిస్తుంది వీడియో కూడా. ఈ ఎండలకి ఈరోజు పని అయితే అయిపోయిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పనులు అనేవి, నా వీడియోలు అనేవి ఎలా ఉన్నాయో, మీకు నచ్చినాయా లేదా కామెంట్ పెట్టండి.